ఒక్కడు, ఒకే ఒక్కడు చరిత్ర సృష్టించాలన్నా చరిత్రను తిరగరాయాలన్నా అది ఆయనతోనే సాధ్యం. అసలు రాష్ట్ర రాజకీయం పుట్టిందే ఆయన ఇంట్లో. ఆనాడు గీ బక్క మనిషితోటి ఏమైతది అని ఎగతాళి చేసిండ్రు. ఉద్యమం మొదలుపెట్టిన నాడు పిడికెడు మంది సుతా లేకుండ్రి. తెలంగాణ పబ్లికే ఆయన బలమైంది, ఆయన బలగమైండ్రు. ఇక ఆయన ఎంట నడిసినోళ్ళు నడిమిట్లనే ఒంటరి వాడిని చేసిండ్రు. ఆంధ్రోళ్ళు అడ్డం పడినా పదవులు ఇస్తాం పెదవులు మూయమన్నా ఎహే నువ్వేందిరా నాకు పదవులు ఇచ్చేది, మా పదవులు మేమే తెచ్చుకుంటాం, మమ్మల్ని మేమే పాలించుకుంటాం అంటూ తగ్గేదే లేదని 14 ఏండ్లు పోరాడిండ్రు. పట్టుదలతో రాష్ట్రాన్ని సాధించిండ్రు. గియాలా నేను ఆంధ్ర గడ్డపైన నుంచి పోతున్నా, తిరిగి మళ్ళా తెలంగాణ గడ్డపైన వాలుతా అని సవాల్ చేసి ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించిన నేత. అబ్బా చెప్తుంటే గూస్ బాంబ్స్ వస్తున్నాయిల్లా. మరి ఆయన ఎవలో ఎరికేగా, మన బాపు కేసీఆర్. అవుమల గియాలా మన బాపు కేసీఆర్ పుట్టినరోజు. ఇక రాష్ట్రం అంతటా ఒకటే కేకులు కోసుడు. బాపు కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు చెప్పుడు. ఇక గిదే నడుస్తుంది. ఇక మన BRK news బరాబర్ ముచ్చట్ల తరపున కేసీఆర్ సార్కు పుట్టినరోజులు శుభాకాంక్షలు. మళ్ళా
కేసీఆర్ది కేవలం పేరు మాత్రమే కాదు, తెలంగాణ ప్రజల గుండె చప్పుడు. అవు మళ్ళా తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు గియాల. ఇక కాదనుకున్న తెలంగాణను సాధించిన గనుడు మన కేసీఆర్ సారే కదా. ఇక ఈయన పేరు చరిత్ర మర్చిపోదు పోరి. ఇక కేసీఆర్ అనే 3 అక్షరాలు 4 కోట్ల ప్రజల ఆకాంక్షను, 62 ఏళ్ల కలను సాకారం చేసింది మళ్ళా. ఇక ఆయన పానాలని పణంగా పెట్టి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ జాతిపితగా ఎదిగిండు. ఇక ప్రజల హృదయాలలో ప్రత్యేకమైన స్థానాన్ని కూడా సొంతం చేసుకుండు. ఇప్పటి తరానికి కేసీఆర్ అంటే ఎక్కువ కాలం ముఖ్యమంత్రి పదవిలో కొనసాగిన నేతగా, కొత్త రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా అనే పేరు మాత్రమే తెలుసు. కానీ 62 ఏళ్ల ఆకాంక్షను 14 ఏళ్ల పోరాటం చేసి ఒక్కడే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఢిల్లీ మెడలు వంచి రాదనుకున్న తెలంగాణను తెచ్చి చూపించిన మహనీయుడు మన కేసీఆర్ సారు. ఇక కేసీఆర్ సారు సీఎం అయ్యాక ఆయన తెచ్చిన పథకాలు దేశం మొత్తం అమలు చేసిరు మళ్ళా. ఇక ముఖ్యంగా కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు, కాళేశ్వరం వంటి ప్రాజెక్టులు కట్టించి రాష్ట్ర ప్రజలకు సాగునీరు, తాగునీరు కష్టాలను తొలగించిన అపర భగీరథుడిగా పేరు గడించిండు మన కేసీఆర్.
71 ఏండ్లు పూర్తి చేసుకొని 72వ ఏట అడుగుపెట్టిండు మన ఉద్యమ నేత కేసీఆర్ సారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు, కేసీఆర్ అభిమానులు ఇట్లా మస్తు సంబురంగా పుట్టినరోజు వేడుకలైతే చేసుకుండ్రు మళ్ళా. ఇక కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, మాజీ సీఎం వైఎస్ జగన్ గిట్లా శుభాకాంక్షలు చెప్పుకొచ్చిర్రు. ఇక గియాల కేసీఆర్ సారు పుట్టినరోజు వేడుకలను కేటీఆర్, హరీష్ రావు సార్లు తెలంగాణ భవన్లో కేక్ కట్ చేసి గిట్లా అనకొచ్చిర్రు.
కొంతమంది మాట్లాడుతున్నారు ఆనవాళ్లు చెరిపేస్తామని, ఆనవాళ్లు జరిపేస్తాం కేసీఆర్ అని మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా నేను చెప్తా ఉన్నా, తెలంగాణనే కేసీఆర్ ఆనవాళ్ళు కదా, తెలంగాణనే కేసీఆర్ ఆనవాళ్ళు కదా, తెలంగాణ రాష్ట్రమే కేసీఆర్ ఆనవాళ్ళు కదా, దాన్ని ఎట్లా జరిపేస్తావురా సన్నాసి? నువ్వు మమ్మల్ని ఎన్ని తిట్టినా, ఎన్ని బూతులు మాట్లాడినా ఒకటి మాత్రం వాస్తవం, ఆయన ఒక శిఖరం, ఆయన ఒక శిఖరం, నువ్వు ఒక శునకం. ఆయన ఒక శిఖరం, నువ్వు ఒక శునకం. నీ స్థాయి గదే, నీ బతుకు గదే. ఈ మధ్యన మరి మనం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మన నాయకుణ్ణి తూలనాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. జాతి మీద, జాతి గౌరవం మీద ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నేను వారికి అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, తెలంగాణ మట్టితో మమేకమైన వాడికి, తెలంగాణ మట్టితో మమేకమైన వాడికి, ఉద్యమాల ఉగ్గుపాలు తాగిన వాడికి, ఆత్మగౌరవ పోరాటంలో కలిసి అడుగు నడిచిన వాళ్ళకి మాత్రమే జాతి అంటే ఏంటో తెలుస్తుంది, జాతి గౌరవం అంటే ఏంటో తెలుస్తుంది. సకల జనులు స్వరాష్ట్ర సమరంలో తెగించి కొట్లాడుతున్నప్పుడు, ప్రాణాలకు తెగించి మన నాయకుడు నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు, సమైక్యాంధ్రవాదుల సంచులు మోసే సన్నాసులకు జాతి తెలియదు, నీతి తెలియదు, గుర్తుపెట్టుకో. లాఠీ దెబ్బలు తిన్నోళ్లకు, జైళ్లకు పోయినోళ్లకు, తుపాకులకు ఎదురుబడి నిలబడ్డోళ్లకు జాతి అంటే, జాతి అస్తిత్వం అంటే ఏంటో తెలుసు. ఉద్యమకారుల మీదికి తుపాకులు తీసుకొని ఆ రోజు దాడికి వెళ్ళిన ద్రోహులకు జాతి నిర్వచనం ఎట్లా తెలుస్తుంది? రక్తంలో పౌరుషం ఉంటే, డిఎన్ఏలో ఉద్యమం ఉంటే, ఆత్మాభిమానం అనేది ఎక్కడన్నా నీ శరీరంలో ఉంటే నీకు జాతి అంటే ఏందో, జాతి చరిత్ర అంటే ఏందో తెలుస్తుంది. అడుగుతున్నారు కొంతమంది, ఏ జాతికి నువ్వు జాతి పిత, ఏ జాతి అని మాట్లాడుతున్నారు. వాడికి నేను చెప్తా ఉన్నా, ఏ జాతి అని అవాకులు చెవాకులు పేలుతున్నా అల్పుడికి అల్పులకు చెప్తా ఉన్నా, రాజ్యతంత్రం నడిపిన రాణి రుద్రమ్మ జాతి మాది. జల్ జంగల్ జమీన్, జల్ జంగల్ జమీన్ అని కొట్లాడిన కొమురం భీముడి జాతి మాది. అస్తిత్వం కోసం అమరులైన సమ్మక్క సారలమ్మల జాతి మాది. కోటల మీద జెండా ఎగిరేసిన బహుజన వీరుడు సర్వాయి పాపన్న జాతి మాది.
భూస్వాముల దోపిడీ మీద పోరాడిన దొడ్డి కొమురయ్య జాతి మాది. బరిలో బందూకు బట్టి దేశ్ముఖ్లను తరిమి కొట్టిన వీరనారి చాకలి ఐలమ్మ జాతి మాది. సామాజిక విప్లవకారుడు భాగ్యరెడ్డి వర్మ జాతి మాది. సిపాయిల తిరుగుబాటు బావుటా ఎగరవేసిన తుర్రేబాజ్ ఖాన్ జాతి మాది. ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే ఉప్పు పాతర వేస్తామన్న కాలోజీ జాతి మాది. నా తెలంగాణ కోటి రతనాలు.
1954 ఫిబ్రవరి 17వ తేదీన కల్వకుంట్ల రాఘవరావు వెంకటమ్మ దంపతులకు ప్రస్తుతం సిద్దిపేట జిల్లా చింతమడక గ్రామంలో జన్మించిండు మళ్ళా. ఇక కేసీఆర్ సారు పూర్వీకులది సిరిసిల్ల జిల్లా నర్మల. అయితే గాఢమానేరు నదిపై నిర్మించిన జలాశయం కారణంగా భూమిని కోల్పోయిన కేసీఆర్ కుటుంబం పరిహారం తీసుకొని చింతమడకకు వచ్చిండ్రు. ఇక కేసీఆర్ విద్యాభ్యాసం అంతా దుబ్బాకలోనే జరిగింది మళ్ళా. ఇక దుబ్బాకలో గురువుల దగ్గర ఉండి విద్యను అభ్యసించిండు కేసీఆర్ సారు. ఇక తర్వాత హై స్కూల్లో చదువు కోసం కేసీఆర్ సిద్దిపేట పోయిండు. అక్కడ హై స్కూల్ విద్యను పూర్తి చేసి 1969లో 14 ఏళ్ల వయసులోనే బాల్య వివాహము చేసుకుండు శోభితమ్మనిగా. ఇక గట్ల పెళ్ళైనా కూడా డిగ్రీలో చరిత్ర, రాజనీతి శాస్త్రం, తెలుగు సాహిత్యంలో బిఏ పూర్తి చేసిండు. ఇక చదువుకునే రోజుల నుంచే కేసీఆర్ రాజకీయంలోకి వచ్చిండు మళ్ళా. ఇక ఇంటర్ చదువుతుండగానే సంజయ్ గాంధీ స్థాపించిన యూత్ కాంగ్రెస్లో చేరిండు. ఇక విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా తొలిసారి పోటీ చేసిన కేసీఆర్ ఓటమి పాలైండు. అయితే ఆ ఓటమి రాజకీయాల్లోనికి రావాలన్న కేసీఆర్ ఆశను ఏమాత్రం తగ్గించలేదు మళ్ళా. ఇక రెట్టింపు ఉత్సాహంతో దూసుకెళ్ళిండు. ఇక అప్పుడే ఏ మదన్ మోహన్తో కేసీఆర్కు పరిచయం అయ్యిండ్రు. ఇక 1978లో వచ్చిన మధ్యంతర ఎన్నికల్లో మదన్ మోహన్ తరపున కేసీఆర్ ప్రచారాలు చేసిండు. ఇక గా తర్వాత కేసీఆర్ ఏం తక్కువ 13 ఏళ్ల పాటు కాంగ్రెస్లో పనిచేసిండు. గా తర్వాత 1983లో ఎన్టీఆర్ టీడీపీ పార్టీలో చేరిండు. ఇక మన కేసీఆర్ సార్లోని నాయకత్వ లక్షణాలు చూసిన ఎన్టీఆర్ 1983లో తొలిసారి సిద్దిపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చిండ్రు. ఇక అయితే కేసీఆర్ తన గురువు మదన్ మోహన్ పై పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది మళ్ళా. ఈ ఎన్నికల్లో మదన్ మోహన్ పై కేవలం 877 ఓట్ల తేడాతో ఓటమి పాలైండ్రల్లా. ఇక 1985లో సిద్దిపేట నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిండు. కాంగ్రెస్ అభ్యర్థి టి మహేందర్ రెడ్డిపై విజయం సాధించిండు. ఇక ఆ తర్వాత ఎంపీగా, కేంద్ర మంత్రిగా కేసీఆర్ సారు పనిచేసిండు. ఇక ఏపీ డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేసి సొంతంగా టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టిరు గిట్లా.